హాయ్ అండి, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. కార్తీక మాస శుభాకాంక్షలు అండి అందరికీ. ఈరోజు మార్నింగ్ అండి ఈ వీడియో వచ్చేసి, నేనైతే పోయిన సంవత్సరం పాత ప్రమిదలు అయితే ఉంటాయి కదండి, ఈ ప్రమిదలను అయితే ఇలా యూజ్ చేస్తున్నాను చూడండి. మళ్ళీ కొత్తవి కూడా తీసుకుంటాం కదా, ఎప్పటికప్పుడు పాతవి వాడకుండా పక్కన పడేస్తాం కదండి. అట్లా అని ఈ పాత ప్రమిదలతోనే నేను ఇలా ఒక కొత్త పెద్ద ప్రమిదనైతే తయారు చేశాను. ఎలా తయారు చేశానో చూడండి మీరు కూడా. ముందుగా అయితే ఎంసీల్ని అయితే తీసుకోవాలండి. దీంట్లో అయితే 2 ప్యాకెట్లు అయితే వస్తాయి. ఆ 2 ప్యాకెట్ని ఇలా మిక్స్ చేసుకొని ఒక ముద్దలాగా, చపాతీ ముద్దలాగా అయితే మెత్తగా పేస్ట్ లాగా అయితే చేసుకొని పక్కనైతే పెట్టుకోవాలండి. అలాగే మన పాత ప్రమిదలను అయితే ముందుగా కడిగి క్లీన్ చేసి పక్కనైతే పెట్టుకున్నాను. వాటిని అయితే ఇలా చూపిస్తున్నాను చూడండి. మధ్యలో ఒక రౌండ్ ప్రమిదనైతే పెట్టుకున్నాను. సైడ్కి అయితే కొంచెం డిజైన్ ప్రమిదలను అయితే ఇట్లా పెట్టుకొని ఎంసీల్ని అయితే ఇలా అతుకు పెట్టుకోవాలండి. ఇలా అన్ని ప్రమిదలకు మధ్యలో అయితే గ్యాప్ లేకుండా ఎంసీలతోనైతే మొత్తం అతుకు పెట్టుకోవాలి. ఇలా అతుకు పెట్టుకున్న తర్వాత ఎక్కడైనా గ్యాప్ ఉన్నా కూడా ఆ గ్యాప్ను కూడా ఎంసీలతో ఫిల్ చేయాలి. ఈ విధంగా 1 అవర్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఎంసీలతోని ఇలా అతికైతే అతికిపోయినాయి కదండి. ఇలా ప్రమిదలన్నీ 1 అవర్ తర్వాత అయితే అతికిచ్చిన ఎంసీలు అయితే మంచిగా ఎండిపోయింది కదండి. ఇక వీటికైతే నేను కొత్తగా అయితే కలర్స్ అయితే వేసుకుంటున్నాను. ఈ విధంగా కలర్ వేసి 1 అవర్ తర్వాత అయితే నేను ఇలా ప్రమిదలను అయితే డెకరేట్ చేసుకుంటున్నానండి. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని దీనికైతే పసుపు పూసి బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. తర్వాత ఇందులో అయితే మనం తయారు చేసుకున్న పెద్ద ప్రమిదను అయితే పెట్టుకొని దీని చుట్టూ పువ్వులతోనే అలంకరించుకున్న తర్వాత నెక్స్ట్ అయితే ఆయిల్ వేసి ఇలా ఒత్తులు అయితే వేస్తున్నాను. ఈ విధంగా నైట్ టైం అయితే ఇలా తులసి కోట కాడైతే నేను ఈ విధంగా దీపం అయితే పెట్టుకున్నానండి. ఇక పాత ప్రమిదలన్నింటినీ కలిపి ఒక కొత్త పెద్ద ప్రమిదగా అయితే తయారు చేసుకున్నానండి. ఈ విధంగా నేనైతే నైట్ టైం దీపం అయితే తులసి కోట కాడ వెలిగించుకున్నాను. నేను చేసిన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇది ఇంట్లోనే ఈ విధంగా తయారు చేసుకోవటం నాకైతే హ్యాపీగా అనిపించిందండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఆదరించండి. Thank you for watching. మీరు కూడా పాత ప్రమిదలు ఉంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి.